అరణ్యకాండము 73వ సర్గము. కబంధుడు రామునకు పంపా మార్గము చెప్పుట అని సీతాదేవి ప్రార్థించు నుపాయమును చెప్పి తిరిగి కబంధుడిట్లనెను. ఇచ్చటి నుండి పడమట దిశగానున్న వనము ఫలములు పుష్పములతో నొప్పుచుండెను. మారేడులు, నేరేడు చెట్లు, మంచి గన్నేరులు, గోవులు, పనస చెట్లు, రేగి చెట్లు, రావి, మామిడి, క్రోవి, ముంతమామిడి చెట్లు, వారిజాపు చెట్లు, కదివి చెట్లు మొదలుగా గల పెద్ద చెట్లు అనేకములు గలవు. చెట్లనెక్కియో రాలగొట్టి నేలబడవైచియో మీరు ఫలములను భుజించుచు దారి సాగుచుండగా తరువాత పుష్పించిన వృక్షములు గల వనముండును. అది నందనవనమును బోలిన అందముతో పండిన ఫలరసములతో అన్ని ఋతువుల పండ్లు గల వృక్షములతో ఉత్తర కురుభూములను బోలియుండును. ఆ చెట్లెక్కియో క్రిందబడగొట్టియో నీ తమ్ముడు నీకాహారమును సమకూర్చును. అటుపై వేగముగా కొండలను అడవులను చూచుచూ వెళ్ళినచో కబంధుడు రామునకు పంపా సరస్సును వర్ణించి చెప్పుట. బెగ్గురులు, రాజహంసలు, చక్రవాకములు మున్నగు జలపక్షుల మనోహర ధ్వనులను, నాచుగల జలములను, ఇసుక తిన్నెలతో నొప్పిన నిర్మలములగు సమతలములైన తీర ప్రదేశములను, క్రొత్తగా వికసించిన పద్మముల కలువల సుగంధములతో కూడిన జల ప్రవాహములను కలిగి పంపా సరస్సు అపూర్వమైన సంతోషమును కలుగజేయును. చంపబడుట తెలియని జలపక్షులు నీటి ముద్దల వలె ప్రకాశించుచు మనుష్యులు తమ్ము చేరవచ్చినను వదురు బెదరు లేక మోదంతో తిరుగుచుండెను. మీరలు గండుమీనులను, సొరచేపలను, రొయ్యలను, కొర్రచేపలను, బొమ్మిడాయిలను, వాలుగలను మరియు ముండ్లేని వగు జలచరములను ఆ సరోవరమునందున్న వాటిని కోరిన వెల్లను తీసుకొనుడు. వానిని నీ తమ్ముడు బాణములతో చంపి చర్మము నులిచి రెక్కలు తీసివేసి ఇనుప కాడలకు గ్రుచ్చి అగ్నియందుడకబెట్టి చిక్కగానున్న వాటి ముండ్లు తీసివేసి భక్తితో నీకై తెచ్చి ఇచ్చును. తనివి తీరునట్లు భుజించి క్రొత్త క్రొత్త తామరల వాసనలతో సుఖకరమైన చల్లదనముతో స్ఫటికము వలెను వెండి వలెను స్వచ్ఛతతో నెల్లప్పుడూ సంతోషమును కలుగజేయు ఆ సరోవర జలములను నీ తమ్ముడు తామరాకు దొన్నెలందు తెచ్చి ఇయ్యగా హాయిగా దాహము తీర త్రాగుము. పెద్ద పెద్ద మృగములు నీటిని తృప్తిగా త్రాగుటకై పరువెట్టి ఆయాసపడుచు కోడె దూడల వలె వచ్చుచుండుటను ఓ రాజపుత్ర పంపా సరోవర తీరమును చూడగలవు. పుష్పభారముతో నొప్పుచున్న మనోహరమగు చెట్ల గుంపును, చల్లని నీరమును సంధ్యాసమయమున మనస్సును సంతోషపెట్టుచు ఉపచారము చేయుటను చూచెదవు సుమా. కబంధుడు రామునితో శబరికి దర్శనమిమ్మని చెప్పుట. వికసించిన పద్మములను, కలువలను, అందమైన పువ్వులతో నిండిన కానుగ చెట్లును, బొట్టుకు చెట్లును నీకు సంతోషమును కలిగించును. సూర్యవంశ, ఆ పువ్వులను జనులెవ్వరూ ధరింపరు, అవి ఎప్పుడునూ వాడవు.
తొడిమెల నుండి యూడవు. అచట మతంగుడను మునివరుడు తపస్సు చేయుచుండగా అతని శిష్య సమూహము వనములలో నుండి దుంపలను పండ్లను తెచ్చుటకు వెళ్ళగా ఆ మహాత్ముల యొక్క చెమట భూమిపై చిందగా దాని వలన పుట్టినవిగాన నవి అట్టి మహిమను పొందెను. ఆ ఏనుగుల చోటు విడిచి వెళ్ళినను వారి యొక్క సేవకురాలు అచ్చటనేయున్నది. చిరకాల జీవి సన్యాసిని ధర్మమైన చరిత్రగలది శబరి అనున్నది. ఎల్లప్పుడూ సమస్త ప్రాణులకు నమస్కరింపదగిన వాడవును దేవతలతో సమానుడువు నగు నిన్ను దర్శించి స్వర్గము చేరును. ఆ భూమి యందు నాగుల సమూహము తిరుగుచుండియు ఆ మాతంగుని తేజస్సు యొక్క మహిమచే ఆశ్రమ సమీప ప్రదేశంలోకొక్కటియునూ రాదు. ఆ సరస్సు యొక్క పడమటి దిక్కున రహస్యమైన యొక్క ఆశ్రమ ప్రదేశమున్నది. స్త్రీ శ్రేష్ఠురాలగు శబరి ఆ ఆశ్రమమునందు నిరంతరము తపస్సు చేయుచుండును. దేవతావన సమానమై నందనవన సదృశమై అందమైన వింత వింత పక్షుల సమూహములతో విలసిల్లు ఆ వనమందు నీవనేక విధములను ఆనందింపగలవాడవు. ఆ శబరిని జూచి తరువాత పంపా సరోవర ప్రాంతములకు వెళ్ళుము. అచ్చట పువ్వుల భారంతోనున్న చెట్లతో గూడిన పర్వతము ఋష్యమూకమన్నది కనిపించును. ఏనుగులు అధికముగా నుండుట చేత కొండను సుఖముగా ఎక్కు వీలు లేదు. ఇది నిక్కము. ఆ పర్వతమున నిద్రించువాడు ఏ వస్తువును కలలో చూచునో దానిని మేల్కొనగానే పొందును. పాపాత్ములు ఆ పర్వతము పైకి పోరాదు. వెళ్ళి నిద్రించినచో రాక్షసులు వారిని కొట్టుదురు. రామచంద్ర, ఇయది బ్రహ్మచే నిర్మింపబడినది. మతంగాశ్రమమున నివసించుచు పంపా సరోవరము తీరమున విచ్చలవిడిగా తిరుగు ఏనుగు గున్నలు వేయి కేకలు ఓ సూర్యవంశ ఆ కొండ మీదికి చక్కగా వినవచ్చునవియు మేఘవర్ణము కలిగిన బలిసిన ఏనుగులు మదగర్వముతో వానిలోనవి దెబ్బలాడుకుని నెత్తురులు గారుచుండగా విడిపోయి వేరువేరు త్రోవలను బట్టి వెడలిపోవును. స్వచ్ఛముగాను చల్లగాను నున్న సరోవర జలములను త్రాగి అడవి ఏనుగులు కోరిక తీరునట్లు సౌఖ్యములు పొందిన మనస్సులతో అచ్చటచ్చటా సంచరించును. ఎలుగుబంట్లను, పులులను, నల్లగా నిద్రనీలముల వలెనున్న మృగములను చూడగా నీకు దుఃఖము ఉపశమించును గదా. రాజా, ఆ పర్వతమున గొప్ప గుహ యొక్కటున్నది. దానికి గొప్ప రాతి మూతయున్నది. దానిని ప్రవేశింపదలుంచుట సౌఖ్యప్రదము కాదు. ఆ గుహ యొక్క తూర్పు ద్వారమునొద్ద చల్లని మంచినీటి మడుగొకటి కలదు. ఆ జలాశయము యొక్క తీరము మనోహరమైన ఫలములతో దుంపలతో గూడి లేళ్ల సమూహము కలిగి యొప్పుచుండును. వాలివలని భీతిచే సుగ్రీవుడు నలుగురు వానరులచే గూడి ఆ గుహయందుండును. ఎప్పుడైనా పర్వత శిఖరము యొక్క పైభాగము నిలుచుండును అని రాజపుత్రులకు విశదముగా చెప్పి ఆకాశమును వెడలుచు నిలవగా రాముడతనికి వెళ్ళుమని సెలవివ్వగా అతడు సంతోషముతో వెళ్ళెను. అంతటా రాముడును తమ్ముడును వేగముగా పడమటి దేశ ప్రశస్తములైన తీయ తీయని ఫలములు గల పర్వతములను వనములను వృక్షములను చూచుచూ వెళ్ళి.
అరణ్యకాండము 74వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.